అందరికీ నమస్కారం అండి. మీ ఇల్లు ఏ బ్లాక్లోకి వస్తుందో ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా తెలిసిపోతుంది. చాలామందికి నేను హౌస్ ప్లాన్ ఇచ్చేటప్పుడు మీది ఆగ్నేయం బ్లాక్ ఇల్లు అండి, మీది నార్త్ బ్లాక్ ఇల్లు అండి అని ఇలా చెప్తూ ఉంటే, ఇప్పుడు దాకా మాకు ఆ విషయం తెలియదండి అని అంటుండేవారు. దానికి సింపుల్గా ఒక వీడియోలో చెప్తే బాగుంటుందని ఈ వీడియో చేస్తున్నాను. వాస్తుశాస్త్రంలో వెరీ వెరీ బేసిక్ టాపిక్ అండి ఇది. నాలుగు వైపులా రోడ్లు ఉండి ఆ మధ్యలో నివాస గృహాలు ఉంటే దాన్ని మొత్తాన్ని కలిపి ఒక బ్లాక్ లేదా సముదాయం అని అంటారు. ఆ ఇంటికి రోడ్డు ఉన్న దిక్కును బట్టి అది ఏ బ్లాక్ అనేది ఇట్టే తెలిసిపోతుంది. మనం ఇక్కడి నుంచి మొదలు పెడదాం. ఈ ఇల్లు మొత్తం బ్లాక్ ఈశాన్యంలో ఉంది. ఇది ఈశాన్యం బ్లాక్ ఇల్లు. ఒకవైపు ఉత్తరం రోడ్డు, ఒకవైపు తూర్పు రోడ్డు కలిగిన కార్నర్ ఇంటిని ఈశాన్యం బ్లాక్ ఇల్లు అని అంటాం. ఇది తూర్పు బ్లాక్ ఇల్లు. ఇంటికి తూర్పు రోడ్డు మాత్రమే ఉంటే అది తూర్పు బ్లాక్ ఇల్లు అవుతుంది. ఈ ఇల్లు కూడా అంతే, తూర్పు మాత్రమే రోడ్డు ఉంది కాబట్టి ఇది కూడా తూర్పు బ్లాక్ ఇల్లు అంటారు. ఈ ఇల్లు చూద్దాం. ఈ ఇంటికి ఒకవైపు తూర్పు రోడ్డు, మరొక వైపు దక్షిణం రోడ్డు ఉంది. మొత్తం బ్లాక్కి ఇది ఆగ్నేయం మూలలో ఉంది కనుక ఇది ఆగ్నేయం బ్లాక్ ఇల్లు అంటారు. ఇది దక్షిణం బ్లాక్ ఇల్లు. దక్షిణం మాత్రమే రోడ్డు ఉన్న ఇంటిని దక్షిణం బ్లాక్ ఇల్లు అంటారు. ఈ ఇల్లు కూడా అంతే, దక్షిణం బ్లాక్ ఇల్లు. ఈ ఇల్లు చూద్దాం. దక్షిణం ఒక రోడ్డు ఉండి పడమర మరొక రోడ్డు ఉన్న కార్నర్ ఇంటిని మరియు మొత్తం బ్లాక్కి నైరుతి మూలలో ఉన్న ఇంటిని నైరుతి బ్లాక్ ఇల్లు అంటారు. ఇది పడమర బ్లాక్ ఇల్లు అండి. పడమర మాత్రమే రోడ్డు ఉన్న ఇంటిని పడమర బ్లాక్ ఇల్లు అంటారు. ఇది కూడా పడమర బ్లాక్ ఇల్లే. ఇక వాయువ్యం బ్లాక్ ఇల్లు ఇది. పడమర ఒక రోడ్డు ఉండి ఉత్తరం మరొక రోడ్డు ఉన్న కార్నర్ ఇంటిని మరియు మొత్తం బ్లాక్కి వాయువులో ఉన్న ఇంటిని వాయువ్యం బ్లాక్ ఇల్లు అంటారు. ఇది ఉత్తరం బ్లాక్ ఇల్లు. ఉత్తరం మాత్రమే రోడ్డు ఉన్న ఇంటిని ఉత్తరం బ్లాక్ ఇల్లు అంటారు. ఇది కూడా ఉత్తరం బ్లాక్ ఇల్లే. ఇలా ఈశాన్యం బ్లాకు, ఆగ్నేయం బ్లాకు, నైరుతి బ్లాకు, వాయువ్యం బ్లాకు, తూర్పు బ్లాకు, పడమర బ్లాకు, దక్షిణం బ్లాకు మరియు ఉత్తరం బ్లాకు, ఇలా మొత్తం 8 బ్లాకులుగా ఉంటాయి. తూర్పు బ్లాక్ ఇల్లు వేరు, తూర్పు ఫేసింగ్ ఇల్లు వేరు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. తూర్పు బ్లాక్ ఇల్లు అంటే తూర్పు మాత్రమే రోడ్డు ఉన్న ఇల్లు. తూర్పు ఫేసింగ్ అంటే మీ ఇంటికి ఏ వైపు రోడ్డు ఉన్నా మీరు కట్టుకున్న ఇంటికి తూర్పు ముఖద్వారం ఏర్పాటు చేసుకుంటే దాన్ని తూర్పు ఫేసింగ్ అంటారు. ఉత్తరం రోడ్డు ఉండి ఇంటి ముఖద్వారం తూర్పు దిక్కున ఏర్పాటు చేసుకుంటే అది తూర్పు ఫేసింగ్ అంటారే గాని తూర్పు బ్లాక్ ఇల్లు అని అనరు. తూర్పు బ్లాక్ ఇంటికి తూర్పు ఫేసింగ్ ఇంటికి తేడా తెలుసుకోండి, రెండు ఒకటి కాదు. తూర్పు మాత్రమే రోడ్డు ఉన్న ఇంటిని తూర్పు బ్లాక్ ఇల్లు అంటారు. ఒక ఇంటికి రోడ్డు ఎటువైపు ఉన్నా ఆ ఇంటికి ప్రధాన సింహద్వారం తూర్పును ఏర్పాటు చేసుకుంటే అది తూర్పు ఫేసింగ్ అంటారు. ఇప్పుడు మీరు ఉంటున్న ఇల్లు ఏ బ్లాక్లో వస్తుందో మీరు ఇట్టే తెలుసుకోవచ్చు. శుభం.